హలో ఎవరివన్, ఇది వచ్చేసి నేను అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానని ఇంతకుముందు వీడియోలో కూడా చూపించున్నాను అనమాట. మళ్ళీ చూపిస్తున్నానండి, అంటే క్లియర్గా చెప్దామని చెప్పి. అంటే బార్డర్స్ వస్తాయి కదా, బార్డర్స్ పెద్ద పెద్ద అంటే బార్డర్స్ వచ్చినప్పుడు మనము క్రాస్ అనేది శారీస్కి ఎలా తీసుకోవాలి, ఇలా క్రాస్ తీస్తే మనం జిగ్జాగ్ అన్న అంచులన్నా మడతేస్తాం కదా, అలా మడతేసేదానికి అంటే కొత్తగా బిగినింగ్ అంటే టైలరింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇలాంటి టిప్స్ అనేవి తెలియవు కదా, ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, నేను అనేది ఇలా పైట్ చెంగు ఉంటుంది కదా, పైట్ చెంగు దగ్గర ఇలా కొంచెం కట్ చేసుకొని మనము ఆ కొంచెం కట్ చేసిన దాన్ని రెండు చిలుకలుగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలానే చూడండి. ఇలా తీసి మనం ఒక చిన్న పోగులాగా అంటే చిన్న థ్రెడ్ లాగా కనపడుతుంది. ఆ థ్రెడ్ని అనేది మనం లాగినప్పుడు మొత్తం లాగేసేయండి. అలా లాగిన స్ట్రైట్గా కనపడుతుందండి. ఆ స్ట్రైట్గా కనపడే దాంట్లోనే మనం కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు స్టిచ్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.